Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ మునక్కాయ కర్రీ. నేను చెప్పినట్టు ఫాలో అవుతూ చేయండి, కూర చాలా రుచిగా కుదురుతుంది. నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసిద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముక్కలను తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. మునక్కాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి సుమారుగా 10 నిమిషాల సమయం పడుతుంది. అదే ఆయిల్లో 2 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా కలుపుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 5 మీడియం సైజ్ టొమాటోస్ని వేసుకొని 2-3 నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. టొమాటోస్ని చాలా చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే మిక్సీలో కాస్త బరకగా పేస్ట్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు టొమాటోస్ ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ కారం పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసిన తర్వాత వేయించుకొని పక్కన పెట్టుకున్న ములక్కాయ ముక్కలను గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఒక 10-15 నిమిషాల పాటు ముక్కలను గ్రేవీలో ఉడకనివ్వండి. గ్రేవీలో మొత్తం ముక్కలు అబ్జర్వ్ చేసుకుంటే తినేటప్పుడు మునక్కాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కటి కూడా మిగల్చకుండా తింటారు. కర్రీ ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీని వేసుకొనితే అద్భుతంగా ఉంటుంది. ఇలాగే ఫాలో అవుతూ మీరు కూడా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీలైతే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.